రజనీ గారిని చూపిస్తా ఉన్నా ఇందులో. ఆమెకి 2019కి ముందు ఆదాయం లేదంట. ఓకే, 2019 2024 మధ్య ఆమె ఆదాయం 20 లక్షలు, 25 లక్షలు చూపించారు. అయితే ఆమె ఆస్తులు ఎంత ఉన్నాయంటే 18 కోట్లు, 18.79 కోట్లు, అంటే దాదాపు 19 కోట్లు. అంటే మీ ఆదాయం 25 లక్షలు అయితే 18 కోట్ల రూపాయల ఆస్తులు ఎలా వస్తాయి? ఆ చిట్కా ఏదో చెప్తే ఈ చుట్టుపక్కల నల్ల చెరువులో ఉన్న వాళ్ళంతా కూడా కోటీశ్వరులు అయిపోతారు కదా, అవుతారా లేదా? ఒక ట్రక్కు మట్టి పోతే 400, లారీ అయితే 1000 రూపాయలు, గ్రానైట్ తరలిస్తే 3000, రేషన్ షాపుల మొత్తం నెలకి 15 లక్షలు, కేబుల్ టీవీ వాళ్ళు 7.5 లక్షలు, ప్రతి బారుకి 30 లక్షలు. పేదవాళ్ళకి ఇలాంటి కాంప్లెక్స్ లో ఇళ్లు కట్టిస్తే ఇంతకు ముందు ప్రభుత్వాలు ఆ షాపులు 5 సంవత్సరాలకి మారతాయి. షాపు మారినందుకు 5 లక్షల రూపాయల వారికి కప్పం కట్టాల. ఈ డబ్బులన్నీ ఎవరివి? మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోండి, అవినీతి జరిగితే ఇందులో నష్టపోయే మొదటి వ్యక్తి పేద వ్యక్తి. ఎందుకంటే రేషన్ ఇచ్చేవాడు 15 లక్షలు కట్టాలంటే ఎక్కడో ఒకచోట ఒకళ్ళకి నొక్కాల్సిందే, అవునా కాదా?